రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యుల మనుగడకు అర్థం లేకుండా పోయింది ఓ రకంగా హైదరాబాద్ తీసుకుంటే హైడ్రా మరి ఇక్కడ తీసుకుంటేనేమో కనీసం రాత్రి అవకాశం ఏమాత్రం ఇవ్వకుండా వారం రోజుల కింద నోటీస్ ఇస్తారు నడిచి కాకుండా ఈ నిర్మాణ కూరగొట్టు ఏం సాధిస్తారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అధికార పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి అదేం చెప్పచ్చు మేము చెప్తున్నాం జాననే విధానంతోనే ఉండదు ఇది ప్రజాస్వామ్యమైన విధానం కాదు మొత్తం కూడా కనీసంగా దాదాపు ఇరవై రోజుల ఇరవై రోజుల దేవాలయం ముందు అవన్నీ కూలగొట్టిన తర్వాత కూడా కనీసంగా స్ట్రక్చర్ కూలగొట్టే స్ట్రక్చర్ ఇచ్చే పరిస్థితి లేదు అవి ఇంకా కోట కొనసాగుతూ ఉన్నాయి మరి ఇరవై రోజులకి వెళ్ళి వాళ్ళు ఏం సాధించినా కూడగొట్టి ఇప్పుడు ఛాడిజం మెంటాలిటీ అధికార పార్టీ నాయకులకు ప్రభుత్వం కూడా అక్కడ కూడా వ్యవహరిస్తూ ఉంది ఇది సరైన విధానం కాదు వాళ్ళు అడిగింది ఏంది కనీసం టైం ఇవ్వని అడిగింది టైం ఇవ్వని అడగలేకుండా పాతకాలంలో తీవ్రవాదులు నక్సలైట్లు మట్టు పెట్టడానికి వచ్చినట్టు వచ్చి నటలు అడిగి రాతి తీసుకొని అరెస్ట్ చేసినారు అడ్డబట్టే వాళ్ళు అడ్డుకోవడానికి పోతే దీంట్లో పోలీసులో గుర్తు పెట్టుడు ఇది ప్రజాస్వామ్యయుతంగా నడుస్తలేదు మరి ఏ అధికార పార్టీ వచ్చినా ఏ అధికారం ఉన్నా మాకు ఏం అడ్డం లేదని ఆలోచన చేస్తున్నారు కావచ్చు ఖచ్చితంగా కూడా ప్రజలు ప్రతి నిశ్చితంగా గమనిస్తారు ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడితే ప్రతిపక్షాలు అభివృద్ధికి అడ్డం పడుతున్నాయని చెప్తా ఉన్నాయి ఎక్కడ అభివృద్ధి అడ్డపడుతుందని చెప్పాలి అసలు అభివృద్ధి ఎక్కడ మొదలైందండి కూలగొట్టడం అభివృద్ధి అనుకుంటే దానికి ఎవరు జవాబు చెప్తారు అసలు ఈ మరి కూలగొట్టే నిర్మాణాన్ని ఎలా ఆ రోడ్డు నిర్మాణం కానీ ఎన్ని పూర్తి చేస్తారో సమాధానం చెప్పని దమ్ముంటే అది లేదు ప్రభుత్వం చెప్తా ఉంది ముఖ్యమంత్రి చెప్తా ఉంది లేవని మరి డెవలప్మెంట్ డైరెక్టర్లు చేస్తారో చెప్పకుండా ఈ విధానం సరైన విధానం కాదు అక్కడ ముందర పాపం దళితుల వాళ్ళ ముగ్గురు ఉన్నది అది రోడ్ వైట్నెస్ కాకుండా ఈ డెవలప్మెంట్ కింద తీసుకుంటే వాళ్ళ ఉపాధి పోతా ఉన్నది మనం కూడా కోరుతా ఉన్నది ఉపాధిలో పోయే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఉపాధి పోతా వాళ్ళ కనీసం ఉపాధి చేయాలి ప్రభుత్వం లేదా మరి ప్రభుత్వం తీసుకుని దంపేసేసి చేద్దా సుప్రీంకోర్టు చెప్పింది సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు మూడు ఇంతటి మూడు రెట్టి మీరు ఎక్విప్మెంట్ చెప్పింది కంపెన్ చేస్తారు మరి ఏ రకంగా ఇస్తాను ఆ రకంగా ఇవ్వకుండా దౌర్జన్యంగా గురి చేయడం పద్ధతిలో మేము బీజేపీ పూర్తి పుట్టి ఉన్నాం ఇది సరైన విధానం కాదు ప్రజలు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్తున్నారు తెలియజేస్తా ఉన్నాం